నమస్తే అండి అందరికీ. ప్రస్తుతం మనం రాజధాని అమరావతిలోని N-12 road work అండి. ఏదైతే మనకి కోర్ క్యాపిటల్ ఏరియా N11 N12 మధ్యలో మనకి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందో, N-12 రోడ్డుకు సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ అనేది ఎంత పెద్ద ఎత్తున జరుగుతుందనేది మనం ఈ వీడియోలో గమనించవచ్చు. అంటే ఆల్మోస్ట్ మనకి ఇది 15 ఫీట్ అండర్లో మనకి వర్క్ అనేది ఈ విధంగా జరుగుతూ ఉందండి. దీన్ని ఆనుకొని మనకి HOD towers buildings ఏదైతే కన్స్ట్రక్షన్ అనేది చేస్తూ ఉన్నారు మనం గమనించవచ్చు. ఇంత వర్క్ చేయడానికి ఎంత శ్రామికులు ఎంత శ్రమ పడాల్సి ఉంటుంది అనేది మనం గమనించుకుంటే టైం లాగ్ అవుతుందనే దాని గురించి చాలామంది మాట్లాడుకుంటున్నారు కదా. ఇంత పెద్ద డ్రైనేజ్ సిస్టమ్ని డెవలప్ చేసి లేఅవుట్ డెవలప్మెంట్ చేయాలంటే ఎంత కష్టమైన పని అనేది మనం ఈ వీడియోలో జరుగుతున్న వర్క్ని చూసి గమనించి అనేది మనం చెప్పవచ్చు. దీని పక్కనే మనకి N12 రోడ్డుకి ఈస్ట్ సైడ్న మనకి కోర్ క్యాపిటల్ ఏరియాకి సంబంధించిన HOD tower buildings అనేవి కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. నెక్స్ట్ వీడియోలో మీకు నేను దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి అందిస్తాను. ఈ N12 రోడ్డుకి వెస్ట్ సైడ్న మనకి రెసిడెన్షియల్ కమర్షియల్ ప్లాట్, రాయపూడి రెవెన్యూకి సంబంధించిన రెసిడెన్షియల్ కమర్షియల్ ప్లాట్లు అనేవి అమ్మకానికి అందుబాటులో ఉంటాయి. కావాల్సిన వారు సంప్రదించగలరు. Thank you అండి.